సత్యమే శాశ్వతమైన ఆనందము నరుడా. మౌనమే శాశ్వతమైన ఆనందము నరుడా. విపరీతమైన ఆలోచనలు శూన్యం చేయుట ఏ మౌనం నరుడా. ఎక్కడి నుండి వస్తామో ఎక్కడికి పోతామో తెలియదు కదా నరుడా. నడి మధ్యలో అహంకారము, అసూయ, స్వార్థము ఎందుకు నరుడా? ఏ తల్లి గర్భములో జన్మిస్తామో తెలియదు కదా నరుడా. చచ్చాక ఏమైతామో తెలియదు కదా నరుడా. ఉన్నన్నాళ్ళు పేరుతో పిలుస్తారు, చచ్చాక శవమంటారు నరుడా. ఇంట్లో నుంచి బయట పడేస్తారు నరుడా. అదే మానవ నైజం తెలుసుకో నరుడా. శరీరము మాత్రం బూడిద అవ్వడం ఖాయం నరుడా. శరీరములో ఉన్న చైతన్యం ఏమవుతుందో తెలియదు నరుడా. వచ్చేటప్పుడు ఏం లేకుండా నగ్నంగా వస్తావు, పోయేటప్పుడు ఏం లేకుండా నగ్నంగా పోతావు నరుడా. వచ్చేటప్పుడు ఏమీ లేదు, పోయేటప్పుడు ఏమీ లేదు, మధ్యలో ఆరాటం ఎందుకు నరుడా? ఎందుకొచ్చావో తెలుసుకొని 10 మందికి సహాయం చేయండి వీలైతే, లేదంటే మౌనంగా ఉండి హాని తలపెట్టద్దు ఎవరికి నరుడా. సత్యమే శాశ్వతమైన ఆనందము నరుడా. మౌనమే శాశ్వతమైన ఆనందము నరుడా. విపరీతమైన ఆలోచనలు శూన్యం చేయుట ఏ మౌనం నరుడా. ఎక్కడి నుండి వస్తామో ఎక్కడికి పోతామో తెలియదు కదా నరుడా. నడి మధ్యలో అహంకారము, అసూయ, స్వార్థము ఎందుకు నరుడా? ఎక్కడి నుండి వస్తున్నామో ఎక్కడికి పోతున్నామో తెలియాలంటే పరమయోగులను ఆశ్రయించి నీలోని కుండలిని శక్తిని ధ్యానం ద్వారా జాగృతం చేయండి నరుడా. పరమయోగులను ఆశ్రయించి నీలోని కుండలిని శక్తిని ధ్యానం ద్వారా జాగృతం చేయండి నరుడా. భగవాన్ బుద్ధుడు ఏనాడో చెప్పాడు, అనేక కోరికలే కారణం దుఃఖానికి. చెడు కోరికలు శూన్యమైతే జీవితం పరమానందం నరుడా. చెడు కోరికలు శూన్యమైతే జీవితం పరమానందం నరుడా. కోరికలు శూన్యమైతే దేహంలోని కుండలిని శక్తి జాగృతం అవుతుంది నరుడా. జీవన్ముక్తి పొందుతావని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, భగవాన్ రమణ మహర్షి ఏనాడో చెప్పారు నరుడా. జీవన్ముక్తి అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే నరుడా. జీవన్ముక్తి అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే నరుడా. సత్యమే శాశ్వతమైన ఆనందము నరుడా. మౌనమే శాశ్వతమైన ఆనందము నరుడా. విపరీతమైన ఆలోచనలు శూన్యం చేయుట ఏ మౌనం నరుడా. ఎక్కడి నుండి వస్తామో ఎక్కడికి పోతామో తెలియదు కదా నరుడా. నడి మధ్యలో అహంకారము, అసూయ, స్వార్థము ఎందుకు నరుడా? సత్యమే శాశ్వతమైన ఆనందము నరుడా. మౌనమే శాశ్వతమైన ఆనందము నరుడా. విపరీతమైన ఆలోచనలు శూన్యం చేయుట ఏ మౌనం నరుడా.